Congrace Party నాయకులు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర మణిపూర్ రాష్ట్రంలో ఈరోజు ప్రారంభించారు. అక్కడ స్థానిక ప్రజల్ని కలిసి స్థానిక సమస్యల్ని తెలుసుకున్నారు. ప్రధాని మోడీ ఇంతవరకు మణిపూర్ రాష్ట్రం పర్యటన చేయలేదని వ్యాఖ్యానించారు. ఏదేమైనప్పటికీ న్యాయంగా ప్రజలకి ఏమి సంక్షేమ పథకాలు అందాలి, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కరించాలనే విషయం యాత్రలో నేను నోట్ చేసుకొని తదనుగుణంగా పార్టీలో ప్రణాళికాబద్ధంగా ఆ సమస్యల్ని ఏకరువు పెట్టి వచ్చే ఎన్నికల్లో వాటి మీద మేము స్పందిస్తామని రాహుల్ గాంధీ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ భారత్ జోడో న్యాయయాత్రకి ప్రజలు విశేషంగా హాజరవుతున్నారు. గతంలో యాత్రకి కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వచ్చింది. అదేవిధంగా అప్పుడు మైలేజీ రాని రాష్ట్రాలని ఈ భారత్ న్యాయయాత్రలో కలిసి వారి ఆ రాష్ట్రాల ఓటర్లను కలుసుకొని వారి సమస్యలను పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలనేది రాహుల్ గాంధీ ఆలోచన విధానం. ఏదైనప్పటికీ భవిష్యత్తులో దాదాపుగా 20 రాష్ట్రాలు పైగా ఈ యాత్ర కొనసాగుతుందని, ఈ యాత్రలో వచ్చిన సమస్యలను మొత్తాన్ని కూడా వచ్చే ఎన్నికల నాటికి పూర్తి చేసి పేదల్ని వారి బాధలను అర్థం చేసుకొని తగిన సంక్షేమ ఫలాలు అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.